Hi friends, good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన ఎడ్ల పొలాల అమావాస్య పండగ అండి. ఈ అమావాస్యను ఎడ్ల పొలాల అమావాస్య అంటారు. ఇది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. ఈ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే ఎడ్లను చేసి పూజించడం అండి. మన హిందూ మతంలో ప్రతి ఒక్క చెట్టుకైనా పుట్టకైనా దేనికైనా పూజించడానికి ప్రత్యేకత పండగలు అంటూ ఉంటాయి కదండి. నేచర్ నుంచి వచ్చిన వాటిని ప్రత్యేకంగా పూజలు జరుపుకుంటూ ఉంటాం. అలాంటిదే ఇది ఎడ్ల పొలాల అమావాస్య అండి. ఎడ్లనైతే చేస్తాము ఒక ఐదు. అలాగే ఐదు చేసిన తర్వాత ఒక నీళ్లు తాగడానికి దోణి కూడా పెట్టుకుంటాము. ఇంట్లో నిత్య పూజ అయిన తర్వాత ఒక పీటేసి కడిగి ముగ్గు వేసేసి పసుపుతోటి ముగ్గేసిన తర్వాత ఇలా పీట పైన ఎడ్లు పెట్టి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే వీటికి చున్నం నీళ్ళు కూడా చల్లుతాము. పువ్వులు, వస్త్రము పెట్టి గరిక కానీ మారేడు దళాలు కానీ పెట్టి ఒక దోసకాయ, మక్కేను, ఇలా ఏవైనా ఫ్రూట్స్ కానీ పెట్టుకుంటూ ఇలా కొబ్బరికాయ అయితే కొడతాము, నివేదన చేస్తాము. అలాగే చాలామంది ఈరోజు పోచమ్మ గుడికి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెడతారు. గ్రామ దేవత అంటారు కదండి, ఆ దేవతకి. అంటే చాలామందికి పెట్టే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పోచమ్మ గుడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఒకరే పచ్చని ఆకులపైన బియ్యం పోసి రెండు చెంబులను పూజిస్తారు. పోచమ్మ దొంతులు అంటారు. వాటికి కంకణాలు కడతారు. పసుపు రాసి చుక్కలన్నీ బొట్లు పెట్టేసి అందులో పరమాన్నం, పచ్చకూర, పచ్చి పులుసు చేసి నైవేద్యంగా అయితే అమ్మవారికి పెడతారు. అది పోచమ్మ దొంతులు అంటారు. అలాగే ఈరోజు పొట్లకాయ పచ్చడి, చింతకాయ తొక్కు మన చవితికి ఎంత వంట చేసుకుంటామో ఈరోజు అలాగే వంట చేసుకుంటాము. పప్పు గర్జెలు, పూర్ణం గర్జెలు చేసి నోము ఇస్తామండి. ఇది కడప నోము అంటారు. ఎంతమంది తల్లికి పిల్లలు ఉంటారో అంతమందికి ఇస్తారు. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఒకరింటికి పోయినా సరే ఈ నోము అయితే కంపల్సరిగా వీలైన వాళ్ళు, దగ్గరున్న వాళ్ళైతే తల్లి నుంచి నోము తీసుకుంటే తన పిల్లల ఆరోగ్యం కోసం, పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలని సంవత్సరానికి ఒకసారి ఈ నోము అయితే అమ్మ వాళ్ళు నోముకుంటారండి. పప్పుతోటి గర్జెలు చేసి ఆ గర్జెలు వాయనంగా ఇస్తారు. నోముకొని అమ్మ మాకు ఇస్తుంది పిల్లలకు. ఇదేనండి ఎడ్ల పొలాల అమావాస్య అంటే ప్రత్యేకత. వీళ్ళు ఎంతమందికి ఎడ్ల పొలాల అమావాస్య అంటే తెలుసు. ఇప్పుడు పొలాల అమావాస్య అంటున్నారు. అలాగే ఊళ్ళల్లో ఎడ్లను బాగా కడిగి శుభ్రపరిచి మంచిగా తయారు చేసి వాటిని అలంకారం చేసి ఊరు ఊరిలో గుడి చుట్టూ ఆ వీటినైతే ఊరేగింపు చేస్తారు. ఆ ఎడ్లను పట్టుకొని తిరుగుతారు. వాటికి మంచి కుచ్చు కుచ్చులా కడతారు, మెడలో గంటలు అవన్నీ శుభ్రం చేసి కట్టి వాటికి ఏదైనా తినేటి నైవేద్యంగా కూడా చేసి పెడతారండి. ఇది ఊర్లలో పెద్ద పండగలాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. కానీ మనం ఉన్న కొన్ని ప్లేస్లలో ఇలాంటివి తెలీదు. కానీ ఉన్న వాళ్ళు మాత్రం ఆనవాయితీగా మన వినాయక చవితికి పొట్లకాయ పచ్చడి, చింతకాయ తొక్కు ఎలా చేస్తామో అలా చేస్తారు. అయితే దొప్పలైతే కుట్టుకోవాలి. దొప్పలైతే ఆకులు దొరకలేదండి. మేమైతే ఇలా విస్తరాకులు అయితే నైవేద్యం పెట్టుకున్నాము. పరమాన్నం చేసుకుంటాం కాబట్టి పోచమ్మకు అలాగే దోసకాయ ముక్కలు కూడా నైవేద్యం పెడతాం. సప్పడపప్పు చారు చేస్తాము. ఇలా ఈ చవితి వంట ఎంత చేసుకుంటామో ఎడ్ల పొలాల అమావాస్యకు అలా వంట అయితే చేసుకుంటాం. ఇలా ఇన్ని చేసిన తర్వాత అమ్మ కడపకి నైవేద్యం అంటే నిత్య పూజ తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత అలాగే కడపకి నైవేద్యం చూయించడం, తులసి మాతకి నైవేద్యం చూయించడం చేసుకున్న తర్వాత నోముకుంటారండి. అలాగే మా పిల్లలకు అంటే మాకు అమ్మ రెండు రెండు కజ్జరి పళ్ళు పోగుదారం చేసి మూడు వరుసల దారంకి పసుపు రాసి కజ్జరి పళ్ళు అయితే చేతికి కట్టి మెడలో ఒక పోగుదారం అయితే కట్టి ఈ నోము అయితే ఇస్తుందండి. ఎవరికి ఇచ్చిన గర్జలు వాళ్ళు మాత్రమే తిని తింటాము. అప్పుడు మా చిన్నప్పుడు చాలా పెద్ద ఫ్యామిలీ ఉండేది కాబట్టి ఎవరి దొప్పలో ఉన్న గర్జలు వాళ్ళే తినాలనేసి ఒక్కొక్కరం ఒక్కొక్క రకం పువ్వులు పెట్టుకొని ఉండేవాళ్ళం. మందార పువ్వు నీది, గన్నేరు పువ్వు నాది, మల్లె పువ్వు నీది అనుకుంటూ అందరం సరి చేసుకుంటూ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం పువ్వు పెట్టుకొని నోము తీసుకునే వాళ్ళం. ఆ గర్జలు మేమే తినేవాళ్ళం అండి. ఇప్పుడు అంత స్వీట్ ఎవరు తినట్లేదు కాబట్టి చిన్న చిన్నగా చేసుకుంటున్నాము. ఆమె గర్జలు నోమిచ్చినవి మనమే తింటాము. రెండు అంగురు పూలలు కూడా పెడతారు. కడపకి కూడా నైవేద్యం చూపిస్తాలి. తర్వాత ఇంట్లో అయిన తర్వాత తులసి మాతకు కూడా నైవేద్యం. ఇవేనండి మాకు గర్జలు ఇలా ఇచ్చింది. పచ్చటాకులు కావాలని అలా పైన ఒక మందారం ఆకులు అయితే వేసింది. ఖర్జూరపండు దండలు బొట్టు పెట్టి మాకు ఇలా అయితే నై నోము అయితే ఇస్తుంది. ఇదే కడప నోము లేదా పొలాల అమావాస్య పూజ. మా వీడియో కనుక నచ్చితే లైక్.